పసిడి ధరలకు భారీగా రెక్కలొచ్చాయి. బంగారం ధరలు భారీగా పెరగడంతో ఒంగోలు గాంధీ రోడ్లోని నగల షాపులు కొనుగోలుదారులు లేక వెలవెలపోతున్నాయి. ధరలు ఎందుకు పెరుగుతున్నాయో కూడా బంగారపు వ్యాపారస్తులు చెప్పలేకపోతున్నారు. 8 గ్రాముల బంగారం ఏకంగా 52,000 దాటింది. 42,000 ఉన్న 8 గ్రాముల బంగారం 5,000కు పైగా పెరగడంతో బంగారం వ్యాపారస్తులు దిగాలు పడిపోయారు. ఒంగోలు నగరమే కాకుండా జిల్లాల్లో కూడా బంగారు వ్యాపారం నత్త నడకన సాగుతుందని తెలిపారు. ముందుగా అడ్వాన్స్ ఇచ్చి బంగారం చేయించుకునే వారికి ఏం చెప్పాలో కూడా తెలియటం లేదని వ్యాపారస్తులు వాపోతున్నారు. దీంతో పాటు ఒంగోలులో కార్పొరేట్ నగల వ్యాపారాల వల్ల సామాన్య వ్యాపారస్తులకు వ్యాపారాలు పడిపోయాయని పేర్కొన్నారు. ఒక నెలలోనే ఇంత రేటు పెరగడం ఇదే మొదటిసారిని పేర్కొన్నారు. కార్పొరేట్ నగల వ్యాపారాలు ఒంగోలులో పెట్టడం వల్ల ప్రజలు అటువైపు ఆకర్షితులవుతున్నారని తెలిపారు. అలాగే అయితే వ్యాపారం మానుకోవాల్సిన పరిస్థితి దాపురించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి సంవత్సరం ఏడాది బంగారపు షాపులు కళకళలాడుతుండేవని, ప్రజలు ముందుగానే ఆన్లైన్లో బంగారు ధరలు కనుక్కొని షాపులకు రావటం లేదని పేర్కొన్నారు.
ఎక్కడ కొంటాం? ఊహించడానికే లేదు.
మేము కొనాలంటే కొనేసి వచ్చేసి కొనాలంటే
కొనాలంటే సవర వస్తువు కావాలంటే
ఇంకా అటు పక్కకి వెళ్ళి వస్తే ఇంకా ఒకటి రెండు పెట్టము.
మీరు వాళ్ళు చెప్పండి, కరెక్ట్గా చెప్పండి. చాలా ఇబ్బంది, బంగారు పెరిగిపోయింది, చాలా ఇబ్బంది పడుతున్నారు.
చేయాలన్నా ఏం చెయ్యాలన్నా అదే వీడియో కాదు అది తీసిమా.
చెప్పండి, వాళ్ళు చెప్తే కదా. చెప్తా. హలో, మనం ఇచ్చేది చెప్తా, సెక్రటరీ ప్రెసిడెంట్ వాళ్ళు ఆపుతారు కదా.
వాళ్ళు కూడా ఇబ్బందులు.
వ్యాపారం ఉండలేదు అసలు. ఈ షోరూమ్ కార్పొరేట్ దెబ్బకే సగం తగ్గిపోయినాయి, ఈ రేటు దెబ్బకి ఇంకా తగ్గిపోయింది. మన ఉద్యోగస్తులు బంగారం కొంటున్నట్టు ఇస్తున్నారు వాళ్ళు.
ఆ?
ఉద్యోగస్తులు బంగారం కొంటున్నారు, ఎక్కడ అంటున్నారు వాళ్ళు.
నేను ఇస్తాను కదా, ప్రాబ్లంలో ఉన్నాను
పిల్లకాయలు ఉద్యోగాల్లో కోచింగ్ తీసుకుంటున్నా వాళ్ళకి
రాదు కూడా.
అదే అది.
అది.
లెక్క పెట్టుకోండి.
బంగారం రేటు సవర్ వచ్చి 51,500 ఉందండి. బిస్కెట్ బంగారం వచ్చేటప్పటికి 70,1500 దాకా ఉంది 10 గ్రాముల బంగారం మేలు. ఈ రేట్లు పెరగడం వల్ల మాకు బాగా వ్యాపారానికి బాగా దెబ్బతీయటమేను. చాలా ఎదుగు పెరగడం అంటే బ్యాంక్ రేట్లు వడ్డీ రేట్లు తగ్గిస్తారని అనౌన్స్ చేసిన కాడి నుంచి దాదాపు 20 డేస్ 25 డేస్ నుంచి పెరుగుతూనే ఉంది, కానీ తగ్గ సూచనలు ఏం కనిపించలేదు. దీనివల్ల వ్యాపారానికి బాగా నష్టపోతున్నాము. ఈ ఎవరు అమ్మాల కస్టమర్లు రావట్లేదు. ఏదైనా కొనాలన్నా కూడా సామాన్య ప్రజలకి అందుబాటులో లేకపోవడం వల్ల బంగారు వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడుతున్నాం.
మ్యారేజ్ సీజన్ కూడా అసలు ఏం లేదండి ఈ సంవత్సరం. మ్యారేజ్ సీజన్ అసలు మ్యారేజ్ ఆర్డర్లు కానీ మ్యారేజ్ బిజినెస్ కానీ అసలు ఏమీ లేదు. వేరియేషన్ చాలా తేడా ఉందండి. రూపాయికి 10%, 100%, 10% కూడా లేదు వాస్తవం చెప్పాలంటే. అవును, సవర్కి 50,000, అంతకుముందు వచ్చేటికి 44,000, 45,000 పైన ఉండేది. ఒక్కసారిగా 6,000 7,000 రూపాయలు పెరగడం వల్ల ఎవరు కస్టమర్లు కూడా కొనడానికి ముందుకు రావట్లేదు. రేటు కనుక్కుంటున్నారు, రేటు చెప్పంగానే మళ్ళీ వస్తామని వెళ్ళిపోతున్నారు. అది రావడమే కష్టంగా ఉంది. వచ్చిన బేరం కూడా రేటు పెరగడం వల్ల వెనక్కి వెళ్ళిపోతున్నారు. అది ఒకటి అర చిన్న చిన్నవి తప్ప ఏవి బిజినెస్ అనేది లేదు. అది కూడా ఖర్చులకు కూడా రావట్లేదు బిజినెస్ జరిగేది. అట్లా ఉంది పరిస్థితి.
అవును సార్, చాలా తేడానే అనిపిస్తుంది. కానీ అవసరాన్ని బట్టి తీసుకోవాలి కదా, ఎక్కువైనా తక్కువైనా అంతేను సార్. ఇప్పుడు బంగారం కాదు, నేను వెండి కోసమని వచ్చాను, అందుకని ఆ వస్తువు తీసుకున్నాను. బంగారం రేటు ఎక్కువ ఉందండి, సామాన్యులు కొనుక్కునే పరిస్థితి అయితే కానే కాదు. అది సామాన్యులు చిన్న చిన్న వాళ్ళు బంగారం మీద ఆశలు వదిలేసుకోవటమే.
బంగారం రేటు నెల రోజుల క్రితం 6,000 ఉండేది ప్యూర్ బిస్కెట్ గ్రాము. ఈరోజు 7,200 రూపాయల దాకా వెళ్ళొచ్చు. అది ఇంకా 500 రూపాయలు పెరిగేదానికి అవకాశం ఉంది. సవరైతే ఈరోజు రేటు 52,000, 46,000 ఉండేది, 6,000 రూపాయలు పెరిగింది ఒక్క నెలలోనే. ఇంకా 4,000 రూపాయల దాకా పెరిగేదానికి అవకాశం ఉంది. అన్నీ ప్రతి దేశం ఈ బంగారం కొనటం కొనుగోలుకి అలవాటు పడిపోయారు ప్రతి దేశంలో కూడా, వేరే ఆప్షన్ లేకుండా సేమ్ దీనికోసమే. కొంత ఎలక్షన్ వల్ల, అది ఎలక్షన్ అంటే ఇంకా క్యాష్ అటు ఇటు ట్రాన్స్ఫర్ కాదు కదా, ట్రాన్స్ఫర్ కాదు. ఇంకా అందరూ కొనుగోలు దీని మీదే ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఏది కొన్నా ఇబ్బంది, బంగారం మీదే ఇన్వెస్ట్ చేస్తాం. దాదాపు ఒక నెల రోజుల నుంచి విపరీతంగా పెరిగింది. 3 నెలల నుంచి పెరుగుతూనే ఉంది. అప్పుడు కొద్ది కొద్దిగా పెరుగుతుంది. నెల రోజుల నుంచి ఒక గ్రాముకి 1000 రూపాయలు తేడా కలిగి పెరిగిపోయింది. ఇంకా పెరిగిద్ది కూడా. ఎవరు సామాన్యులు ఎవరు కొనలేరు. ఇంకా చిన్న చిన్న వాళ్ళు ఇంకా షాపు కానీ ఇబ్బందే, షాపులన్నిటికీ ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. అసలు కనీసం కస్టమర్లు రారు, వచ్చినా కానీ ఫోన్లోనే అడిగి వెళ్ళిపోతున్నారు. రేట్ ఎంక్వైరీ చేసి అట్లా చూసుకుంటున్నారు. ఫోన్లో ఎంక్వైరీ చేయటం, ప్రతిరోజు 2-3 ఫోన్లు రావటం, ఇంక వెళ్ళిపోవటం, అంతేగాని కొట్ల దాకా వచ్చే పరిస్థితి కూడా లేదు వ్యాపారం అది.
ముందుగా ఉగాది శుభాకాంక్షలు, ఈద్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ రేటు పెరగడం వల్ల చిన్న చిన్న వ్యాపారస్తులకు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. కొంచెం కాదు, చాలా అంటే చాలా. మామూలుగానే కార్పొరేట్ షాపులు దగ్గర దగ్గర 7-8 షాపులు చేసినాయి. ఇక వాటి ఎఫెక్టే చాలా ఉంది మా మీద. అది కాకుండా ఈ రేట్ అనేది పెనుభారం అయిపోయింది. పెనుభారం అంటే పెనుభారం. మాకు ఆర్డర్, మాది రెడీమేడ్ షాప్ కాదు, ఏదో చిన్న ఉంగరాలు, కమ్మలు, గొలుసులు ఆర్డర్ తీసుకుని చేస్తాం. అడ్వాన్స్ కస్టమర్ మాకు వాళ్ళ కస్టమర్కి గత 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పరిచయస్తులు వస్తారు. మా లాంటి షాపులు పరిచయస్తులు తప్పితే కొత్త వాళ్ళు ఎవరు వచ్చి ఆర్డర్ ఇవ్వరు, కొనరు. వాళ్ళు ఇచ్చేది 5,000 10,000 అడ్వాన్స్ ఇస్తారు. అది 40,000 అవుతుంది. ఇప్పుడు రేట్ ఏమో మేము తీసుకున్నప్పుడు 45,000 ఉంది, ఇప్పుడేమో 50,000, 52,000 అయిపోయింది. ఇది ఎంత పోతే అర్థం కావట్లేదు. ప్రతి ఒక్క వస్తువు డెలివరీ ఇచ్చే ప్రతి వస్తువు మీద ఖచ్చితంగా ఎవరి స్థాయిలో వాళ్ళకి ఏ వస్తువులు ఆ వస్తువుకి చేతి వేసి కట్టాల్సిన పరిస్థితి అనమాట. చాలా సఫర్ అవుతున్నాం, చాలా అంటే చాలా సఫర్ అవుతున్నాం. మరి దీనికి మార్గం ఏందనేది మాకు అర్థం కావట్లేదు. అసలు ఎవరు చెప్పలేకపోతున్నారు సార్. ఎవరు ఒపీనియన్ వాళ్ళు చెప్తున్నారు, అది రైట్ కరెక్ట్గా ఇది అని చెప్పి ఎవరు చెప్పలేకపోతున్నారు. ఎవరు తెలియదు కూడా నేను అనుకోవటం, ఎవరికి కరెక్ట్ గెస్ చేయలేరు. రేటు పెరుగుద్దని 10 మంది చెప్పారనుకోండి, రేటు మళ్ళీ తగ్గుద్ది, ఎలక్షన్ అయిపోయి తగ్గుద్దని ఇంకో 20 మంది చెప్తున్నారు. కాబట్టి దీనికి ఫుల్ నాలెడ్జ్ అనేది ఎవరికి లేదు సార్. సవర చేసి అసోసియేషన్ రేట్ ప్రకారం 51,500 ఉంది. అంతకుముందు ఏమో కరెక్ట్గా 19 తారీఖు 20 తారీఖు 48,000 ఉంది. దగ్గర దగ్గర 3,000 దాకా పెరిగింది సార్. 3,000 పెరిగితే ఒక సవరికి 3,000 పెరిగితే ఎంత ఇబ్బంది పడుతుంది చూడండి. 6 సవర్లు చేసుకునే వాళ్ళు 3 సవర్లు చేసుకుంటున్నారు, 3 సవర్లు చేసుకునే వాళ్ళు అర సవర్ చేసుకుంటున్నారు. అసలు ఉంగరం పెట్టేవాళ్ళు డబ్బులు ఇచ్చి గమ్ముకుంటున్నారు. కార్బు షాపులు ఉన్నాయి కదా సార్, జోలుకాస్ ఉంది, మలబార్ గోల్డ్ ఉంది, తనిష్క్ ఉంది, లలితా జ్యువెలర్స్ ఉంది, సిఎంఆర్ ఉన్నాయి, అన్నీ మ్యాక్స్ అన్నీ వచ్చేసినాయి. ఆ షోరూమ్కి వెళ్ళి మాలాంటి షాపులకు వస్తే అంటల్లా మాకే అబ్బా ఆ షాపు చూస్తే ఎంత బాగుంది, మన షాపు చూస్తే ఎట్టా ఉంది అనిపిస్తుంటుంది. అది సహజం, అది అంతే కదా. మరి ఏం చేయాలి అర్థం కావట్లే పరిస్థితి. మరి దీనికి కాలం నిర్ణయించాలి అంతే.